వేడి వేడి క్షత్రియ నాటుకోడి పులావ్. ఈ మసాలాలు మజా వస్తాయి. ఇట్లా తోలుతో మంచి కలిసి ముక్క చూడు పొగలు వెళ్తుంది. ఇండ్లకు ఈ ఉల్లిగడ్డ ముక్క, ఈ చికెన్ ముక్క, మజ్జిగ పులుసు. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచా కాకినాడకు వచ్చినాము. కాకినాడలో క్షత్రియ ఫుడ్స్ అని ఒక హోటల్ ఉంది. ఆడ దూపుడు పోతు పొలావ్ ఉంటుంది, అదిరిపోతుంది. దాని రంగు కానీ రుచి కానీ అందులో వచ్చే ముక్కలు కానీ మస్తు ఉంటుంది. దానికి చికెన్ మజ్జిగ పులుసు ఇస్తారు, అది ఇంకా బాగుంటది. దాంతో పాటు స్టార్టర్లలో స్టఫ్డ్ crab ఉంటది, మస్తు అనిపిస్తుంది. మొత్తం ఆ crab ఏదైతే స్టఫ్ ఉంటుందో అది మొత్తం తీసేసి, ఆ crab కూర మొత్తం తీసి మొత్తం మంచిగా తడగా కొట్టి దాని మీదకి వెళ్ళి ఎగ్గుతోని మళ్ళీ ఇట్లా కవర్ చేసి దాన్ని ఫ్రై చేసి తెస్తారు. ఇవాళ ఆ స్టఫ్డ్ crab దాంతో పాటు దూపుడు పోతు పులావు, చికెన్ మజ్జిగ పులుసు తిన్నికే కాకినాడకు వచ్చినాం. కాకినాడలో జేఎన్టీయూ కాలేజ్ ఆపోజిట్ లో వినాయకుని గుడి ఉంటది, ఆడ క్షత్రియ ఫుడ్స్ ఉంటది. లాస్ట్ టైం ఒకసారి వీడియో చేసిన, నేను కాకినాడకి ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. అరే వీడియో చేసి మస్తు రోజులు అయింది కదా, మళ్ళీ ఇంకోసారి వీడియో చేద్దాం అని చెప్పేసి అనిపించింది. నడు పోయి క్షత్రియ ఫుడ్స్లో కనబడదాం. ఇది జేఎన్టీయూ కాకినాడ, ఇక్కడ వినాయకుని గుడి ఈ పక్క గల్లీలో ఉంటుంది.
ఇక్కడ కూడా వేసారు, ఇక్కడ పెద్ద చెట్టు ఉంది.
ఇక్కడ పెద్ద చెట్టు ఉండేది అప్పుడు, వీడు ఉండేది, ఇటుకెళ్ళి ఉండేది.
ఎక్కడ పెట్టేశారు మధ్యలో ఉండడం ముందు పెడదాం, ముందుకెళ్ళి
వీడుంది, గ్యాప్ ఉంది. గీడుండే చెట్టు,
మీరు దిగండి, నేను ఎట్టు వస్తాను అక్కడ చూడు.
వీడుండే చెట్టు, పెద్ద చెట్టు. సో ఈడ నాకు ఎంతో ఇష్టమైన స్టఫ్డ్ crab నూట ముప్పై రూపాయలు ఒక పీసు. ఇది మొత్తం crab మీటే. చలో క్షత్రియ ఫుడ్స్లో స్టఫ్డ్ crab ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. అదిరిపోయింది. దీనికి crab మీట్తో పాటు దీని మీద ఈ ఎగ్ లేయర్ ఉంది కదా, అది ఇంకా అదిరిపోతుంది.
జనం ఎప్పుడు ప్యాక్ ఉంటారు, అసలు జాగానే దొరకదు, ఏది కూడా ఖాళీ కనిపించదు.
పుష్పం వస్తుంది అంటున్నావు.
ఇప్పుడు నాటుకోడి పులావ్ తిందాము. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా నాటుకోడి పులావ్, ఇద్దరు తినొచ్చు. ఇది ఫోర్ సిక్స్టీ రూపీస్ దూపుడు పోతూ, ఇది కూడా ఇద్దరు తినొచ్చు. చికెన్ మజ్జిగ పులుసు టూ హండ్రెడ్ అనుకుంటా ఫుల్, హాఫ్ అయితే వన్ ఫార్టీ. నాటుకోడి ఈ చిట్టి ముత్యాలది రైసు ఎంత తిన్నా కూడా తక్కువనే అనిపిస్తుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంటుంది. బా మస్తు రోజుల తర్వాత వేడి వేడి క్షత్రియ నాటుకోడి పులావ్. ఈ మసాలాలు మజా వస్తాయి. ఇట్లా తోలుతో మంచిగా కాల్సిన ముక్క చూడు పొగలు వెళ్తుంది.
చేపల పులుసు కూడా బాగుంటుంది అందులో.
ఇంట్లోనా ప్రసాద్ ఫస్ట్ టైం తీసుకొని వచ్చిండు. నాకు అప్పుడు కొంచెం సర్ది సర్ది ఉన్నది. ఈ ఘాటుకి దెబ్బకి ఎగిరిపోయింది. అసలు మస్తు అనిపించింది. అమ్మ ఏం ఫుడ్ తిన్నాం రా బాయ్ అని అనిపించింది. ముక్కలు కూడా మస్తు కొడతారు, పెద్ద పెద్ద ఉంటాయి, నోటికి తిన్నట్టు అనిపిస్తాయి మంచిగా. ఇందాక ఎవరో తణుకు నుంచి వచ్చారు, మేము బయట వెయిటింగ్ టేబుల్ కాల్ లేదని వెయిట్ చేస్తున్నాము. అప్పుడు వాళ్ళు ఉండి అడుగుతారు, అన్న ఒరిజినల్ క్షత్రియ ఇదేనా అని. ఇదే అని చెప్పిన వాళ్ళు తణుకు నుంచి ఎవరో పని మీద వచ్చి ఇక్కడ పక్కా తినాలని వచ్చారంట. ఇందులో ఉల్లిపాయలు వేసి చేస్తారు, చిన్న చిన్న ఉల్లిగడ్డలు అద్దరిపోతాయి. ఇందులో చేపల పులుసు కూడా బాగుంటుందంట. చెమటలు కారుతున్నాయి నాకైతే. చాలా బాగుంది. వైట్ రైస్లోకి అయితే ఇంకా అదిరిపోతాయి.
పులుసు చాలా బాగుంది, బాగా పెట్టాడు.
తెచ్చిరావు, thank you. చాలు. చిన్నుల్లిగడ్డలు గుడ్లు అనుకునేది, ఆ రైస్తో కలిపి తింటేనే మజా ఉంటుంది. అబ్బా గట్టిగానే ఉంది బొక్క, మంచి నాటుకోడే.
ఒరిజినల్ ఉంది.
దూపుడు పోతుంది. చికెన్ మజ్జిగ పులుసుతో తిందాం, దీని అయితే చాపతో తిందాం.
ఒకటి చేసుకో చికెన్ మజ్జిగ పులుసు పది వేసుకో ఐదు రూపాయలే.
చెమటలు ఎట్లా కారిపోతున్నాయి.
టమాటాలు నాలుగు చూడు ఎలా ఉంది మొత్తం.
సెట్ అయిపోయింది ఇందులోకి.
ఇప్పుడు దూపుడు పోతు తిందాం, చాలు సరిపోతుంది. ఈ పోతుని ఆ తోలుతో మొత్తం కాలుస్తారు, కాల్చి ఆ తోలుతో అట్లే కొడతారు, అద్దరిపోతుంది ముక్క. మటన్ డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. నాటుకోడి కంటే ఇది బాగుంది.
బాగుంది.
ఖత్తర్ నాకేంతారు మసాలా నల్లగా అయిపోతుంది ముక్క. మీటుకి మీటు పైన ఉన్న స్కిన్కి మధ్యలో ఒక లేయర్ ఉంటుంది, అది మస్తు ఉంటుంది. ఈ ముక్క మీద అదే టేస్ట్. దీనికి చికెన్ మజ్జిగ పులుసు కాంబినేషన్ అద్దరిపోతుంది.
అవునవునవును అవునవును.
ఫోన్ చేసి చెప్పాలి ఇది మిగిలియండి కొంచెం అని. కొంచెం లేటుగా వస్తే అయిపోతుంది ఇది. ఇంట్లో కూడా చిన్న ఉల్లిగడ్డలు వేస్తారు. అబ్బా నోటికి డిఫరెంట్ టేస్ట్ తగులుతుంది మజ్జిగ పులుసు. సేమ్ది హైదరాబాద్లో క్షత్రియ ఫుడ్స్ ఉంది, ఆ క్షత్రియ ఫుడ్స్లో కాదు, హైదరాబాద్లో ఏదో నార్మల్ కొత్త ప్లేస్ ఒకటి ఓపెన్ చేసారు, ఆడ ఈ మజ్జిగ పులుసు పెట్టారు. అసలు ఎంత దరిద్రంగా ఉందంటే నేను నాకు చెప్పిన ఇట్లా కాదురా నాయన ఇది చేసే పద్ధతి అని. హైదరాబాద్లో కూడా క్షత్రియ ఫుడ్స్ ఉంది, ఆడ కూడా సేమ్ ఉంటుంది. చికెన్ ముక్కలు ఇండ్లకు ఈ ఉల్లిగడ్డ ముక్క, ఈ చికెన్ ముక్క, మజ్జిగ పులుసు, ఇది ఫీలు. ఇంత ఘాటు తగులుతుంటుంది కదా, ఈ ఘాటుకు ఒక ఆటోస్ తాగాలి. ఆటోస్ అనేది ఈ లోకల్ డ్రింక్, రామచంద్రపురంలో ఉంటుంది దీని ఫ్యాక్టరీ. దీన్ని ఫేమస్ కూల్ డ్రింక్స్ బ్రాండ్ అడిగినా కూడా ఇది వాళ్ళకి ఇచ్చేయలేదు. ఇది బ్రిటిషర్స్ టైం నుంచి మొదలైంది. అప్పుడు దీన్ని గోలీ సోడా, దయ్యం సోడా అనేటోళ్ళు అనుకుంటా. ఎట్లంటే ఇది మూత తీసినప్పుడు ఫస్ట్ సోడాలు ఉండేనంట. ఆ సోడా తీస్తే బుస్సు అని సౌండ్ వచ్చి ఇట్లా పొగొస్తే అందరు ఇదేదో భూతం అనుకునేటోళ్ళంట. సో అట్లా అక్కడి నుంచి ఆటోస్ మొదలై ఇప్పటివరకు వచ్చింది, స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. అప్పుడు ఓన్లీ ఇన్నే దొరికేది, ఎంతమంది ఏ ఫ్రాంచైజీలో అడిగినా అయిపోయేది. లోకల్ డ్రింక్ ఏదో గ్రేప్ ఐస్ క్రీమ్ ఉన్నట్టు ఉంటుంది, భలే ఇష్టం, తీయ తీయగా ఉంటుంది. నేను అసలు కూల్ డ్రింక్స్ తాగను, కానీ ఈ కాకినాడకు వస్తే కనుక ఖచ్చితంగా ఆటోస్ తాగుతా. ఇది కాకినాడ క్షత్రియుల దూపుడుపోతు పులావ్ కథ. నాలుగు వందల అరవై రూపాయలు, ఇద్దరు తినొచ్చు. సింగిల్ అయితే త్రీ థర్టీ రూపీస్ ఎంత ఉంది. కాకినాడకు వస్తే పక్కా ట్రై చేయరి. ఉంటాం అలా ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం. మినిట్లో ఊరు ఊరిపిస్తూనే ఉంటాం. ఎందులో తిండి పోతుంది. అందరికీ బాగుంది. బాయ్, లవ్ you చిచాస్.